ఏ అందరూ లైన్లో నిలబడండి. ఈ లైన్ ఒకటి నిలబడండి. ముందురా మా ఈ లైన్లో మీరు ఆడిపోతారు. వెనక్కి జరుగుతుంది. లైన్ బాగాలేదు. లైన్ సరిగ్గా
Attention!
చెప్పరా, గట్టి చెప్పు.
Candidate! Attention!
మీరు తలగబాకండి. జెండా వేస్తే
జెండా ఎగరేసి సెల్యూట్ అంటున్నా. మీరేం చెప్పకూడదు, మీరేం పలకకూడదు.
వందే మాతరం పాడండి. గట్టి పాడండి.
సార్ ఇటు వచ్చండి. మా సింహం సార్.
ఇంకా ఆపండి.
మీరు పాడొద్దు, మీరు పాడబాకండి, వాళ్ళు పాడతారు.
మీరు పాడబాకండి, ఆపండి
మీరు పాడబాకండి,
ఆపండి.
మీరు పాడబాకండి.
మీరు పాడద్దు, పిల్లలు ఎవరు పాడద్దు, అక్కడ ఉండే వాళ్ళు అక్కలు పాడతారు.
తీసుకురండి చెట్టు కిందకి.
మంచినీళ్ళు
సార్ లోపల తీసుకోపోండి సార్, లోపల తీసుకోపోండి, లోపలికి.
రండి, మీరు రండి, మీరు వచ్చేయండి.
మీరెవరు పాడొద్దు, అక్కడ ఉండే అక్కలు పాడతారు.
వందే మాతరం ఏం చెప్పాము? మా తెలుగు
Candidate!
Sir ఇక్కడ నుండి ఇక్కడ.
ఎండలో ఉండిపోతారు, ముందుకు
వందే మాతరం.
మీరు పాడబాకండి.
ఇప్పటికైనా ఎవరు పడిపోతారేమో, వాళ్ళకి నీళ్ళు ఇవ్వండి. ఇప్పటికైనా పడిపోతారేమో.
ఇచ్చారు ఇచ్చారు, నాకు వచ్చారు.
ఆ, ఇందాక అసలు నీళ్ళు ఇమ్మంటే కూడా ఇదే నీళ్ళు అసలుకి.
నేను పంపించాను సార్.
ఆ.
సుప్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం. Candidate! Attention! మా తెలుగు తల్లి.
ఇప్పుడు పాడింది అదే కదా అదా
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ చిరునవ్వులో సిరులు దొరలించు మాతని గలగల గోదావరి కదలిపోతుంటే, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
విన్నామా?
అమరావతి నగరి అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, కిట్టయ్య తనములో తీయంతనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా భుజమ్మ భుజశక్తి, మల్లమ్మ పటి భక్తి, తిమ్మరసు యుక్తి, కృష్ణరాయని కీర్తి, మా చెవిలో రింగుమని మారుమోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
క్యాండిడేట్ ఉంది, క్యాండిడేట్.
రండి.
నువ్వు రా సార్, కొత్త రావుడు.
కానీ కానీ
Salute! Order! Salute! Order! Salute! Order!
అమ్మారు కొంచెం.
ఇంకా చేస్తాను.
Attention. Song by tenth class.
శబ్దం చేయకూడదు ఎవరు కూడా.
స్టాండర్డ్ చెప్పు.
Stand it. Attention.
ఎకరాలు ఎకరాలు జాతీయ
Flags are by fifth class.
పాడండి అమ్మా, ఎకరాలు ఎకరాలు పాడండి.
శబ్దం చేయకండి.
జెండా చూపించండి. పైకి పట్టుకో. ఎవరెవరు జెండా బాగా పట్టుకోరా.
స్టాండర్డ్ చెప్పు.
Stand it. Attention. జాతీయ గీతం.
ఆగాదు,
Stand it.
మాట్లాడాలి.
శబ్దం చేయబాకండి.
Good morning all of you. గౌరవ తహసీల్దార్ గారికి, ఆఫీస్ సిబ్బందికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అందరి సిబ్బంది, అట్లాగే పోలీస్ సిబ్బందికి, వచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు.
అరవకండి.
అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి స్వాతంత్రం వచ్చినటువంటి తేదీని ఒకసారి తెలియజేయండి.
Nineteen forty seven
Nineteen forty seven August fifteenth. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది?
సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత దేశం ఎదుర్కొన్నటువంటి సమస్య నిరక్షరాస్యత. ఏంది నిరక్షరాస్యత? దాని మీద ఎక్కువ పోరాటం చేసి అక్షరాస్యత సాధించాం. అదే క్రమంలో ఈ దేశానికి అక్షరాత అక్షరాస్యత వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది అన్నటువంటి సందర్భాలు ఎన్నో సందర్భాల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టారు. అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేశాం. కానీ ఎక్కడో తెలియనటువంటి నిరాశ, నాకు తెలిసి ఆ నిరాశ ఏంటంటే అక్షరాస్యతతో పాటు నీతి నిజాయితీ కలిగినటువంటి దేశంగా ప్రచురిల్లాలి. అది లేకుండా అక్షరాస్యత సాధిస్తే ఎటువంటిది వనకూరదనేది నా అభిప్రాయం. కాబట్టి మీరందరూ కూడా నీతి నిజాయితీగా రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
Sir మాట్లాడు.
నిమిషాలు ఒక విషయం చెప్పేద్దాము. ఓకే, అందరికీ ఈరోజు నమస్కారం. మరి ఈరోజు ఈ డెబ్బై ఎనిమిదవ
బాయ్.
ఇండిపెండెన్స్ డే కార్యక్రమానికి మరి హాజరైన మన పెద్దలు, మన గౌరవనీయులు ఎంఈఓ గారు, అలానే మరి కార్యాలయ సిబ్బంది, అట్లాగే మన స్కూల్స్ నుంచి వచ్చినటువంటి గురువులు, మరి టీచర్స్ అందరికీ, మీడియా మిత్రులందరికీ, అలానే ఇక్కడ హాజరైన ప్రతి అందరికీ కూడా, పెద్దలకి అందరికీ కూడా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, చిన్నారులకు అభినందనలు తెలియజేస్తూ, మనకు ఇంత చక్కగా మనం అందరం కూడా, ఎందుకంటే ఈ మధ్య మీరు టీవీల్లో పేపర్లో కూడా మనం చూస్తున్నాం, ఇది యుద్ధాలు అంటే యుద్ధం జరిగేది ఎక్కడో ఎప్పుడో అనేది మనకు ఇంతకుముందు ఆ ఎప్పుడు తెలీదు.
పైన చెప్పు. హాయ్.
అలాంటి యుద్ధాలు చేసుకున్న వాళ్ళు యుద్ధాలు జరిగినవి అని చెప్పేసి మన పెద్దలు ఏ విధంగా చేశారనేది కాదు, కానీ మరి ఈ రోజుల్లో మరి మన వాళ్ళే మన మన భారతీయులు కూడా చాలా మంది బయట దేశాల్లో ఉంటూ మరి అక్కడ ఆ అనేక రకాల ఇబ్బందులు పడుతూ చనిపోయి కూడా ప్రాణాత్యాగం చేశారు. అంటే ఈ రోజు ఏంటంటే మనకు వచ్చిన ఈ స్వాతంత్రం, లేకపోతే మనకు మరి ఆ పెద్దలు మహనీయులు మరి గొప్పవారు అందరినీ కూడా ఆ రోజు మరి జాతి పితలు, జాతీయ మరి మా ఒక వాళ్ళ మన దేవుళ్ళలాగా మరి వాళ్ళందరినీ పూజించుకుంటూ మరి వారందరినీ కూడా ఈ రోజు మనం స్మరించుకోవాలి. లేకపోతే వారి గురించి మనం వాళ్ళ గొప్ప గొప్పతనాన్ని మనం ఆ తెలుసుకొని మరి ఆ అప్పట్లో అంటే మన మహాత్మా గాంధీ గారు అంటే ఏ విధంగా మనకు ఆ ఈ స్వాతంత్రానికి సంబంధించి కూడా మనకు రావాలి, మాకు హక్కులు హక్కులు కలిగి కలిగించాలి. ఈ హక్కుల్లో కూడా మనందరూ మన వాళ్ళందరూ కూడా మరి చక్కగా ఆ మంచి వాతావరణంలో జీవించాలి, అన్ని స్వేచ్ఛ స్వాతంత్రం రావాలని చెప్పేసి మరి ఆ రోజు ఆ మరి ఆ గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ గారు కావచ్చు, లేకపోతే లాలా లజపతి రాయి, లేదా చాలా మంది మరి పెద్దలు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి మనకు ఇచ్చిన ఈ యొక్క స్వాతంత్ర్యంలో మనందరం కూడా ఇక స్వేచ్ఛ స్వాతంత్రాలతో హ్యాపీగా మనందరం ఉన్నాం. అలానే మన ఇప్పుడు మన ఎంఈఓ సార్ చెప్పారు, ఎందుకంటే స్వాతంత్రం చక్కగా ఇచ్చారు. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరం నుంచి మనం ప్రతి సంవత్సరం ఈ ఆగస్టు పదిహేనుకి అనుకుంటాము హ్యాపీగా ఉంటున్నాం అని చెప్పేసి. కాకపోతే మనం కూడా మరి ఆ మహనీయులు పెద్దలు ఏదైతే ప్రాణ త్యాగాలు చేసి మరి వాళ్ళు తిని తినక మనం మరి ఈ స్వాతంత్రం మనకు రావాలి, మనందరం కూడా మనం కాదు మన వాసులు హ్యాపీగా ఉండాలని చెప్పేసి మరి ఆ రోజు వారందరూ కూడా భావించి మరి వారి కోసం కాకుండా దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసి మరి మనం చక్కగా ఈ స్వాతంత్రం అప్పచెప్పడం జరిగింది. మరి దీంట్లో భాగంగా అందరూ కూడా మరి మనం కావచ్చు, ఈ ఈ చిన్నారులు అందరూ కూడా, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియజేయటం ఈ రోజు అంటే నేటి ఆ పౌరులు రేపటి మరి మనకు ఆ బాలలే రేపటి పౌరులుగా మనం చక్కగా ఆ మీరు కూడా ఈ భావాలు కలిగి ఉండి మరి దేశం కోసం మరి మంచి ఆ స్థితిలో ఉండి మీరందరూ కూడా ఆ చక్కగా మంచి చదువుని అలవరుచుకొని, ఆ సార్ అన్నట్టు చదువు ఒక్కటే కాదు మరి మనకు కూడా చదువు కన్నా ముందు సంస్కారం అనేది కూడా మరి నీతి నిజాయితీలు కూడా మనకు అవసరం కావాలి కూడా. మరి అలాంటి అన్ని కూడా అలవర్చుకొని చక్కగా మరి దేశం కోసం కూడా మీరు కూడా మంచి కృషి చేస్తారని చెప్పేసి మరి ఈ యొక్క కార్యక్రమానికి కొంత లేట్ అయిన దానికి చింతిస్తూ ఆ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Sir జాతీయ గీతం చెప్పు, అటెన్షన్ చెప్పు.
Attention.
జాతీయ గీతం
జాతీయ గీతం.
వాళ్ళు పాడతారమ్మా.
Full attendance disperse.
కూర్చోండి అందరూ, అందరూ కూర్చోండి.
అందరూ అక్కడే కూర్చోండి.
మీరందరూ కూర్చోండి.
ఎవరి లైన్లో వాళ్ళు కూర్చోండి.
ఉమ్.
పెడతాను.
లేదు.